అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. నేను పెట్టినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకోండి. మీకు ఏది అవసరం అయితే అది చేసుకుంటారని పెడుతున్నాను, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొడితే నేను వస్తాను కదా. కొత్త వాళ్ళందరూ కూడా మరీ మరీ చెప్తున్నాను అనమాట, నా బెల్ సింబల్ కొట్టండి, నేను మీకు వస్తాను. సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్నీ తెలుస్తాయి. నా వల్ల కొన్నే కాదు, చిన్నపిల్లలవి ఉంటాయి, పెద్దవాళ్ళవి ఉంటాయి, ఈ ముసలి వాళ్ళవి ఉంటాయి, నడి వయసు వాళ్ళవి కూడా నా దగ్గర ఉన్నాయి. నేను చేస్తున్నాను, మీరు చూస్తే కదా తెలిసిద్ది అది. అందుకని గంట సింబల్ కొట్టి ఫస్ట్ లైకులు ఇవ్వండి నాకు, ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాము, ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే, మన ఇంట్లో ఉన్నప్పుడైనా సరే, ఎలాగైనా సరే ఏదో ఒక దెబ్బ తగిలి ఉంటుంది. తగిలి దాని గురించి చాలా ఇబ్బందులు పడిపోతున్నాం అనమాట. అలా దెబ్బలు తగిలి, గాయాలు తగిలి, ఇబ్బంది పడి హాస్పిటల్ అంటే వెళ్ళి ఆ క్రీమ్ రాసి ఈ క్రీమ్ రాసి కాళ్ళు, మన ఒంట్లో కాలిన గాయాలు కూడా ఉంటాయి కదా, ఒక టైంలో కాలు కాలొచ్చు. అటువంటి గాయాలైనా ఏదైనా మన ఒంట్లో ఎటువంటి గాయాలైనా మందుకి మాన మానవు తొందరగా. అసలే శీతకాలం ఇప్పుడు అసలు మానవు. అటువంటప్పుడు ఎలా మానకట్టు ఉంటాయో నా దగ్గర ఉందో నేను చూసి ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు కాదు, మా తరాల నాడుదనమాట. అది చూపించి మీకు చేసి మీరు ఆరోగ్యంగా, మీకు లేకపోయినా కానీ ఇంకొకరికి ఉంటుంది కదా, ఇలా ఉన్నాయనుకో, పెద్దమ్మ చెప్పింది ఇలా పెడితే తగ్గిపోతాయి కదా అని మీరు ఇంకొకరు చెప్పాలి కదా. అందుకని చెప్పి అందరూ చూస్తే అందరికీ అవసరం అవుద్దని నేను కోరుకుంటున్నాను. రండి, నేను చేసి మీకు చూపిస్తాను. చూడండి అమ్మా, ఒక్క చెప్ప చాలు, ఎండు కొబ్బరి చెప్ప. చూడండి, రెండు వైపులా మీకు నేను చూపిస్తున్నాను. ఒకవేళ తెలియపోతే కూడా మీరు ఇది చూ ఒకటే పదిసార్లు చూస్తే మీకు బాగా తెలిసిద్ది. స్టవ్ మీద పెట్టుకోండి అమ్మ కొబ్బరి చెప్ప. అప్పుడు నిప్పు వెలిగి అదే మనం వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకుంటే అలా వెలుగుతుంటుంటే కాలుతుంది, అది నల్ల మాడి మసైపోవాలి. చూడండి, నేను చూపిస్తాను, మీరు చూస్తే కదా మీకు తెలిసిద్ది. చూడండి, అందుకని చెప్తున్నాను. ఇచ్చేసారా లైకులు? ఓహో, సబ్స్క్రైబ్ చేసారా ఎప్పుడే? పెద్దమ్మ చెప్పాలి కానీ ఎందుకు చెయ్యము అని అంటున్నారా? సరే సరే, నా చెయ్యండి, అదే కావాలని కదా కోరుకుంటున్నాను. నేను మాత్రం మీకు అన్నీ ఇస్తా. ఇది కొబ్బరి చిప్ప కదమ్మా, ఎండు కొబ్బరి చిప్ప మళ్ళీ మా అది కూడాను. అందుకని పెద్ద మంట వచ్చి కొద్ది నూనె కూడా వస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను చూపిస్తున్నాను చూడు, ఇలా పట్టుకారో ఏదో పట్టుకొని తీయండి, పర్వాలేదు. కొంచెం కాలిన తర్వాత బయటికి తీసుకురండి అమ్మా, అలాగ దాని మీద ఉంచొద్దు. ఎందుకంటే ఎందుకంటే నేను చెప్పేదంటే నూనె పడుతుంది. నూనె పడితే మన ఇవి మనకు నిప్పుగా మళ్ళీ రేపు వెలిగించుకుంటే కావాలి కదా, అందుకని చెప్పి నేను బయటికి తీసుకొచ్చాను. ఒకసారి చూడండి.
ఈ రకంగా ఇది ఇది ఉంటే చాలు. గుడ్డలతోనే ఆటిలతోనే పట్టుకోమాకండి అమ్మా, జాగ్రత్తగా ఉండండి, చేతులు అవి కాలుతాయి. ఇప్పుడు ఇలా నేను చెప్పినట్టయితే ఏమీ కాలవు, చాలా చాలా బాగుంటాయి. ఎటువంటి దెబ్బలు తగిలినా కూడా మాయ చేసింది. ఎక్కడైనా మన ఇంటి చుట్టూరు ఎవరికైనా తగిలినా కూడా కొద్దిగా ఇవ్వచ్చండి వాళ్ళకి. ఇస్తే కొంచెం మంచిదే కదా, మనకేం చెడ్డేం జరగదు ఇచ్చినందువల్ల. అందుకని చెప్తున్నా, మీకు నచ్చితేనే లేండి, నచ్చితేనే. అందరికీ మనకు చేసేవాళ్ళు ఉంటారు కదా, మనకు చేసే వాళ్ళకి మనం ఇచ్చుకుంటాం. మీరు మీకు నచ్చిన పని మీరు చెయ్యండి, అది నేను చెప్తున్నాను. చూసి ఊరుకుండేదానికంటే ఇస్తే కొద్దిగా ఇది అవుతుంది అనమాట. ఇది నల్లగా మాడి మసైపోయినాక, ఈ నిప్పు ఆరిపోయాక అప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి అమ్మా, చల్లగా అయింది కదా. ఇప్పుడు అది తీసుకొని మనకి ఏది చిన్నది, చిన్న రోలు ఏదైనా కానీ అందులో వేసుకొని మెత్తంగా పొడిగొట్టుకోవాలన్నమాట. పొడిగొట్టుకున్న తర్వాత మనం చేసుకునే దానికి ఇప్పుడు మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం మొదలు పెట్టుకొని చేసుకోవాలి, ఏమేమి వేయాలో అవన్నీ. ఇది మనం ఎప్పుడైతే ముట్టించామో పొయ్యి మీద, పొయ్యి మీద అలా ఉంచకూడదమ్మా. దాన్ని పక్కా నేను పెట్టాను చూసావా, అలా పెట్టి కింద ఒక పళ్ళెం పెట్టి జాగ్రత్తగా కొంచెం దూరం చేయబెట్టి దాన్ని తీసుకురావాలి బయటికి. అంటే బయట అంటే మన ఇంట్లో పొగ రాకుండా బయటికి తీసుకురా, ఎందుకు పెద్ద మంట వస్తుంది, దానికి కొబ్బరి నూనెతో ఉంది కదా, అందుకని చాలా జాగ్రత్తగా చల్లారిపోయిన తర్వాత దంచడం ఈజీ, ఏం లేదు, చేయితో కూడా ఇలా అనివచ్చు, అంత మెత్తగా ఉంటుంది. కంగారు ఏం పడద్దు. ముందు మీరు కాల్చేటప్పుడు మంటకే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా చూడండి అమ్మా, దంచుకుంటే ఎంత మెత్తగా వచ్చిందో పొడి. ఇక చూడండి, ఇలా మొత్తం ఇలా మొత్తం దంచేసి ఒక డబ్బాకి ఎత్తేసుకోండి. చూడండి, ఒక డబ్బాకి ఎత్తేసుకుంటే సీసాకి సీసాలో వేసుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది ఎత్తేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలా చేసి మీకు చూపిస్తానో అలా చేసుకోండి తరువాత మీరు. చూడండి అమ్మా, ఒక్క స్పూన్ తీసాను. ఇప్పుడు ఈ ఒక్క స్పూను నేను చూపిస్తాను. ఇది పక్క కొంచెం పక్క పెడతాను, మరి ఇదేం కాదు, కొంచెం. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో వేస్తూ ఉంటాను, చూడండి ఒకసారి మీరు. ఇదిగోండి కొబ్బరి నూనె ఒకసారి చూడండి, కొబ్బరి నూనె ఒక్క స్పూన్ వేసా. చూడండి అమ్మా, ఇది ఆముదం అనమాట. చిన్నపిల్లల కాళ్ళకి అప్పుడు బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడట్లేదులే కానీ.
ఒక్క స్పూన్ వేసుకోండి అమ్మా శుభ్రంగా. ఇప్పుడు కలుపుతాను. ఇప్పుడు మీకు ఎలా కావాలంటే అలా వచ్చుద్ది అనమాట. అర్థమైందా? చూస్తున్నారా మీరు? చూడండి అమ్మా, మీరు ఆమదం ఒక స్పూన్ వేసాను కదా, కొబ్బరి నూనె కూడా ఒక స్పూనే వేసాను. వేసిన తర్వాత లేదు ఇదిగో ఇలా కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా కలుపుకోవాలి. చూడమ్మా, ఎక్కడ దెబ్బలుంటే అక్కడ చూసారా ఇలాగా. ఈ దెబ్బలు మనకి కాలిన గాయాలే కాదు, మచ్చలు కూడా ఉంటాయి కదా, ఏమీ పర్వాలేదు, మొత్తం మాయమైపోతాయి. ఇలా రాసేసుకోండి. మీకు ఎంతవరకు రాసుకోవాలనుకుంటే, ఎంత పెద్ద మచ్చలు ఉన్నాయంటే అంతవరకు మామూలు పడిపోయిన గాయాలకి కానీ దెబ్బలకి కానీ మచ్చలకే కానీ మీరు తిరిగి చూడుకోకుండా నేను చేసింది రాసుకుంటారని మరీ మరీ ఇంతవరకే నేను ఇంకా చెప్పేది అయిపోయింది.